హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ శుక్రవారం. మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు శుక్రవారం పెద్ద హడావిడి ఉండదండి, సేల్స్ పెద్ద హడావిడి ఉండదు. ఫ్రెష్గా కొనేవాళ్ళు రేట్లు తక్కువ అడుగుతుంటారు, అలాగే బండి బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు కొనుక్కుంటుంటారండి. అందువల్ల ఇవాళ పెద్ద హడావిడి లేదు. మార్కెట్ ఎప్పట్లాగే క్వాలిటీలు వీక్ ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంట్ మంచి రకాలు లేవు, ఫిఫ్టీ పర్సెంటే బాగుంటాయి. ఏదైనా కానీ ఒక యాభై వేలు అరవై వేలు మధ్యలో ఉంటాయి. బయట నుంచి ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు వచ్చినాయండి. ఏదైనా కానీ ఏదైనా స్లోగానే ఉంది మార్కెట్ ఇవాళ శుక్రవారం, స్లోలో స్లోగానే ఉండిద్ది. ఇంకా ముందుగా రిక్వెస్ట్ అండి, నేను ఈరోజు ఏం జరిగింది అనేదే చెబుతాను, మార్కెట్ ఎలా ఉందనేదే చెబుతాను, నేను ఇక్కడ ఎలా జరుగుతుంది అనేదే చెబుతానండి. కావాలని ఏది చెప్పను, రన్నింగ్ ఏం జరుగుతుంది అనేదే చెబుతాను. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి. అందరూ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదండి. లైక్ లైక్ చేయండి, ఇంకొంతమంది రైతులకి వెళ్తుంది వీడియో, అందరికీ తెలిసిద్ది కూడా. ఇంకా ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో రకాల గురించి మాట్లాడుకుంటే ఎనిమిది వేల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయండి ఏమైనా కానీ. తేజాలు అయితే పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల దాకా జరిగినాయి. సిఎఫ్లు సిఎఫ్లు అంటామండి రెండు వేల ఇరవై మూడులో. ఇక బిఎఫ్లు రెండు వేల ఇరవై నాలుగు వేల రకాలండి. తొమ్మిది వేల నుంచి ఎక్కువ శాతం పన్నెండు వేలు జరుగుతున్నాయండి ఏదైనా కానీ, ఎక్కువ సీడ్ రకాలు ఏమైనా కానీ. ఒక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి తేజాలు, సూపర్ టెన్లు, డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, కొన్ని పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. పదిహేను వేలు కష్టంగా ఉందండి వాళ్ళ మార్కెట్లో. ఏదైనా సింజెంటా బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి రంగు బాగుంటే పదిహేను వేలు దాకా పడుతున్నాయి. సూపర్ టెన్ అయితే కష్టం అండి, వాళ్ళ మార్కెట్ స్లోగా ఉంది కాబట్టి సూపర్ టెన్ స్లోగా ఉంది. ఇంకా రన్నింగ్ మార్కెట్ గురించి మాట్లాడుకుంటే ముందుగా దేవనూరు డీలక్స్. ఇవాళ దేవనూరు డీలక్స్ బెస్ట్లు పదిహేను వేల నుంచి పదహారు వేలు అడిగారు. డీలక్స్ పదిహేడు వేలు జరిగింది. ఇంకో లాట్ సూపర్ డీలక్స్ ఉంది, పదిహేడు వేల ఐదు వందలు అడిగి మార్కెట్ స్లోగా ఉందండి, మాకు ఆర్డర్ లేదని చెప్పి వద్దన్నారంటండి. అంతవరకు తెలిసింది, చెబుతున్నాను నేను. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్లో అయితే కనపడలేదండి ఎక్కడ. Number five number five deluxe ఉందండి, పద్దెనిమిది వేలు అడిగారు. బెస్ట్లు ఉంది పదిహేడు వేలు అడిగారు. మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా అడిగారండి. బాగున్నాయి ఉన్న రంగు బాగుంటే పదమూడు వేలు అడిగారు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు ఎక్కువ శాతం జరిగిందండి, పదిహేను వేలు పదహారు వేలు మధ్యలో మంచి రకాలు ఉంటాయి. కాకపోతే సేల్ అంతగా స్పీడ్గా లేదు మీడియం బెస్ట్ రకాలకి. మీడియాలు బాగుంది, బెస్ట్ డీలక్స్ బాగుంది, మధ్యలో రకమే అంతగా స్పీడ్గా లేదు. అన్నీ అవట్లా అన్నీ అవట్లా. ఇంకా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే ఇవాళ త్రీ ఫోర్ వన్ టాప్ పద్దెనిమిది వేలు అడిగారండి, పంతొమ్మిది వేలు అయితేనే ఇస్తానన్నారు, అక్కడ అయిపోయింది. బెస్ట్లు పదిహేడు వేలు చూశాను, ఇంకా అంతేనండి, ఆ పైన రకాలు సేల్ అవ్వలేదు. మీడియాలు పదమూడు వేలు దాకా చూశాను, మీడియం బెస్ట్లు కూడా కనపడలేదండి. పదిహేను వేలు దాకా చూశాను, పదహారు వేలు చెబుతున్నారు, మీడియం బెస్ట్లు అవ్వలేదండి. మార్కెట్ కొద్ది స్లోగానే ఉంది సీడ్ త్రీ ఫోర్ వన్ కూడా మార్కెట్. ఇంకా double five three one Syngenta top quality పదహారు వేల ఐదు వందలు చూశాను, పదిహేడు వేలు వేసారంటే అంటే చిన్న లాటు ఇరవై లాటు అయిద్దండి, చిన్న లాటు కాబట్టి అయిద్దండి, బాగుంది quality. Double five three one top quality పదహారు వేల ఐదు వందలు అనుకోండి. అది చిన్న లాటు వాళ్ళు అవసరమైన వాళ్ళు వేసుకుంటారు, చెప్పాను మీకు శుక్రవారం.
బెస్ట్ పదహారు వేలు దాకా జరిగింది. మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు దాకా జరిగింది. Three double five three one Syngenta. Three double five బ్యాడిగి top quality పద్దెనిమిది వేలు చూశానండి. బాగుంది క్వాలిటీ, సూపర్ డీలక్సే, ఇంకా అంతమించి రావట్లేదండి ఎవరు. పద్దెనిమిది వేలే టాప్ నాకు తెలిసి యాడ్లో జరిగింది చెబుతున్నాను. మీడియాలు నాకు కనపడలేదు, మీడియం బెస్ట్లు కనపడలేదు. బెస్ట్లు పదహారు వేలు, పది పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల మధ్యలో బెస్ట్లు జరుగుతున్నాయండి. మీడియాలు మీడియం బెస్ట్లు ఏం కనపడలేదు, అంతగా పరిశీ పరిశీలనగా చూడలేదండి అక్కడ. ఇక ఆరుమూరు విషయానికి వస్తే ఇవాళ కూడా మార్కెట్ బాగా స్లోగా ఉందండి. ఏదైనా కానీ మీడియాలు పన్నెండు వేలు కాసుకొని మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు ఆ రేట్లు అడిగారు నిండు రంగులు ఉంటే. బెస్ట్లు డీలక్స్లు పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది. ఎక్కడన్నా ఒక చోట పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు ఎక్కడన్నా అవుతుందండి. మార్కెట్ స్లోగానే ఉంది. కానీ పదమూడు వేల ఐదు వందలు కూడా బెస్ట్ డీలక్స్లే ఉన్నాయి కొన్ని చోట్ల, చూశాను కాబట్టి చెబుతున్నా. ఒకటి రెండు చోట్ల పద్నా పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు చెప్పారండి. కానీ పదమూడు వేల ఐదు వందలే అవుతుందండి మార్కెట్ ఆరుమూరు. Romi two six top quality పదిహేను వేలు వేశారు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. ఈ రెండే కనబడ్డాయండి, మిగతా ఏం కనపడలేదు. షార్క్ వన్ విషయానికి వస్తే షార్క్ వన్ పద్నాలుగు వేల రెండు వందలు చూశానండి. డీలక్స్ బాగుంది, సూపర్ ఏం కాదు, డీలక్సే బాగుంది, అదే చూశానండి, ఇంకా వేరేం కనపడలేదు. అంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. పన్నెండు వేలు పదమూడు వేలలో బెస్ట్లు, సైజ్ తక్కువ బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. సూపర్ ఏం కనపడలేదు నాకు షా క్లా షార్క్ వన్లో. ఇక క్లాసిక్ విషయానికి వస్తే టాప్ క్వాలిటీ క్లాసిక్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అండి. బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. మీడియాలు పదమూడు వేలు దాకా వేసి పన్నెండు వేలు వేశారు, పదమూడు వేలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల్లో పద్నాలుగు వేలు కూడా నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్లు వేశారండి. బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు క్లాసిక్ అండి. ఇక టూ జీరో ఫోర్ త్రీ కనబడిందండి. బెస్ట్ డీలక్స్ పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు అడుగుతున్నారు. సూపర్ అయితే కాదు టూ జీరో ఫోర్. ఇవాళ ఎల్లో గోల్డ్ కనపడలేదు, నిన్న మీకు చూపించాను, వీడియో పెట్టాను, అదే చూడండి, ఇవాళ కనపడలేదు. ఇక బంగారం విషయానికి వస్తే మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు కనపడలేదు. బెస్ట్ కనపడింది, సైజ్ తక్కువ, పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ ఏం కనపడలేదండి నాకు, ఎక్కడ ఎక్కడా కనపడలేదు బంగారం డీలక్స్ శుక్రవారం. ఇక త్రీ థర్టీ ఫోర్లు త్రీ థర్టీ ఫోర్లు మార్కెట్ స్లోగానే ఉందండి. సూపర్ టెన్ కూడా స్లోగానే ఉంది. త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల దాకా అడిగారు. మీడియం బెస్ట్లు పదిహేను వేలు, పదహారు వేలు మధ్యలోనే జరుగుతుందని మార్కెట్ స్లోగా ఉంది. బెస్ట్ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు అడిగారు. డీలక్స్ ఇటు సూపర్ టెన్ అయినా ఇటు థర్టీ ఫోర్ అయినా పదిహేడు వేల ఐదు వందలే అడిగారు. పద్దెనిమిది వేలు కూడా కనపడలేదు నాకు. సూపర్ టెన్ పదిహేడు వేల ఐదు వందలే చూశానండి డీలక్స్ సూపర్ టెన్ పద్దెనిమిది వేలు కూడా కనపడలేదు. మార్కెట్ బాగా స్లోగా ఉంది. ఉన్నది చెబుతున్నాను మీకు, జరిగేదే చెబుతానండి, ఇక్కడ చూశాను కాబట్టి చెబుతున్నాను అది కూడా. తేజ ఒక్కటే స్టడీ మార్కెట్ అండి ఇవాళ బాగుంది. తేజ మార్కెట్ ఒక్కటే స్టడీగా ఉంది. మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా జరుగుతుంది. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల లోపు బాగా జరుగుతుందండి. బెస్ట్లు కూడా తెలపర తగులుతున్నాయి. బీహార్ పార్టీ వాళ్ళు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలుగా వేస్తున్నారు, తెలపర తగిలేయి.
రన్నింగ్ మార్కెట్ బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు బాగా జరుగుతుందండి మార్కెట్లో. ఎక్కువ శాతం నేను పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు బాగా జరిగాయి చూశానండి. డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేలు బాగానే జరిగింది. సూపర్ డీలక్స్ పదిహేను వేల రెండు వందలు ఇవాళ కూడా జరిగిందండి మార్కెట్. అదొక్కటే స్టడీ మార్కెట్ అండి, అన్ని మిగతా అన్ని స్లోగానే ఉంది మార్కెట్. ఇక తాలు విషయానికి వస్తే ఆ కొత్త తేజ చూశానండి, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు బెస్ట్ డీలక్స్ జరుగుతున్నాయి. వాటిలో తాలు వచ్చేసి తొమ్మిది వేలు నుంచి పదివేలు పడ్డాయండి, ఉన్నది చెబుతున్నా. తర్వాత కొత్త తాలు కనబడ్డాయి, ఎరుపు కనపడలేదు. తాలు వచ్చేసి తొమ్మిది వేలు దాకా చూశానండి తాలు కొత్తవి, ఇంకా దాని తర్వాత చూడలేదు. ఇంకా రన్నింగ్ మార్కెట్ కొత్త ఏసీ తేజ తాలు వచ్చేసి రంగులు లేవు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల రెండు వందలు, ఎనిమిది వేల ఐదు వందల మధ్యలో జరుగుతున్నాయి రన్నింగ్ మార్కెట్. రంగులు కావాలంటే తొమ్మిది వేలు, డీలక్స్ తాలు కావాలంటే తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపుల తాలు కావాలంటే పదివేలు పెట్టాలి. ఇక ఆరుమూరు తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, సీడ్ తాలు రంగులు లేవు, ఐదు వేలు నుంచి ఆరు వేలు అండి. రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఎక్కువ శాతం ఏడు వేలు లోపే జరిగింది. ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు డీలక్స్ కలగలుపుల తాలు జరిగినాయండి. మార్కెట్ తాలు కూడా స్లో అనిపించింది నాకు. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు కూడా స్లోనే. ఏదైనా కానీ ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల్లో రంగులు లేవు. రంగులు కావాలంటే ఏడు వేలు, డీలక్స్ తాలు ఏడు వేల ఐదు వందలు అండి. నేను ఈరోజు ఏం జరిగిందనేది చెప్పాను. సోమవారం ఎలాగుండిద్దో మనకు తెలియదు. నిన్న జరిగిపోయింది అయిపోయింది, ఈరోజు జరిగింది చెప్పాను. రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, చివరిదాకా చూడండి. మళ్ళీ సోమవారం మార్కెట్లో కలుస్తాను. అలాగే మధ్యాహ్నం వీడియోలు పెడుతున్నాను, మీరు ఎవరు చూడట్లేదు, వీడియోలు కూడా చూడండి. బాయ్.